హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ బ్లౌజ్ కటింగ్ మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఎండ్ స్క్రీన్లో అయినా ఇస్తాను, చెక్ చేసుకోండి. క్రింది వైపున డబల్ స్కాలప్స్ వస్తాయి కదా, శారీలో ఈ క్లాత్ తీసుకున్నాను చూసారా. పై వైపున హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచెస్, క్రింది వైపున హ్యాండ్ టూ ఇంచెస్ రావాలి. పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే టోటల్గా వన్ ఇంచ్ ఖర్చునిచ్చాను. హ్యాండ్ మనకి లూజ్ ఉంటుంది చూసారా, ఖర్చుతో సహా ఎంత ఉందో సేమ్ అంత పొడవు తీసుకోవాలి. వెడల్పు నేను మూడు ఇంచెస్ తీసుకున్నాను. పేపర్ క్యాన్వాస్ రెండు ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి స్కాలప్స్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్ క్లాత్ పొడవు ఎంత ఉందో అంత పొడవుతో ఈ పేపర్ క్యాన్వాస్ని తీసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ వెడల్పు రెండు ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి ఖర్చు కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీకు స్కాలప్స్ వెడల్పు ఎంత కావాలంటే అంత తీసుకోండి. స్కాలప్స్ లేదా కట్ వర్క్ అంటారు ఫ్రెండ్స్. ఇలా కట్ వర్క్ని రెడీ చేయడం కోసం ఈ కట్ వర్క్ వెడల్పు మీరు హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే కరెక్ట్గా హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ ఇంచ్ వెడల్పులోనే స్కాలప్స్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు మనకి ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు సైడు స్కాలప్స్ని రెడీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్టిచ్చింగ్లో వెళ్ళిపోతాయి కాబట్టి, అంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ ఖర్చును వదిలేసి మార్కింగ్ వేసుకోవాలి. మనం ఖర్చు రెండు ఇంచెస్ మార్క్ చేసాం కదా, రెండు ఇంచెస్కి టూ సైడ్స్ మార్క్ చేసుకొని నెక్స్ట్ స్కాలప్స్ని రెడీ చేసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ని వదిలేసేయాలి, ఖర్చులోకి ఈ క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలా కరెక్ట్గా మిడిల్లో నేనైతే ఈ క్యాప్ని తీసుకున్నాను. ఈ క్యాప్ వెడల్పు రెండు ఇంచెస్ ఉంది. మీరు రెండు ఇంచెస్లో అయినా ఒక పేపర్ మీదైనా డ్రా, అంటే కొంచెం స్టిఫ్గా ఉన్న అట్ట మీదైనా డ్రా చేసుకొని ఈ విధంగా కర్వ్ షేప్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఫోర్ పేపర్ క్యాన్వాస్లు అయితే రెడీ చేసుకున్నాను. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి స్కాలప్స్. ఇలా రెడీ చేసుకున్న ఈ స్కాలప్స్ నాలుగు ఉండాలి, ఎందుకంటే మనకి ఒక్కొక్క హ్యాండ్కి డబల్ లేయర్ కదా, రెండు హ్యాండ్స్కి నాలుగు కావాలి. చూసారా, ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ని యాడ్ చేశాను. ఇలా లైనింగ్ని యాడ్ చేయడం వలన మనకి స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ శారీలో తీసుకున్న క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, అందువల్ల first original cloth original cloth పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్కి కూడా లైనింగ్ని నీట్గా ఐరన్ చేసి అతికించుకున్నాను. అంటే మనకి లైనింగ్స్ అనేది రెండు ఉంటాయన్నమాట. అలా మనం ప్లేస్ చేయడం వలన శారీలో తీసుకున్న ఈ క్లాత్ కొంచెం సెన్సిటివ్గా ఉంది. ఇలా మనం లైనింగ్ క్లోత్స్ని ప్లేస్ చేయడం వలన స్టిఫ్గా ఉంటుందన్నమాట. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ని రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ని తీసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో ఇలా ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ క్రాస్ పీస్ని తీసుకునేటప్పుడు ప్రతి క్రాస్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకోవాలి. ఇలా క్రాస్గా అన్ని లైన్స్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వలన మనకి ఈ క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా సాగుతుంది. ఇలా క్రాస్ పీసెస్ని రెడీ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ దగ్గర హ్యాండ్కి స్కాలప్స్ వస్తాయి కాబట్టి హ్యాండ్కి అవసరం లేదు. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, నడుం దగ్గర మనకి ఎంత పీస్ అయితే కావాలో, అంటే ఈ పైపింగ్ క్లాత్ ఎంత పొడవుతో అయితే కావాలో అంత పొడవుగా ఈ క్లోత్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. నార్మల్ పాదంతో పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవాలి అంటే మనకి ఈ మిషన్ పాదం ఉంటుంది చూసారా, ఆ గ్యాప్లో ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా సెట్ చేసుకోవాలి. మీకు ఎడమ చేతి వైపు ఈజీగా ఉంటే ఎడమ చేతి వైపు, లేదా కుడి చేతి వైపు ఈజీగా ఉంటే అటు సైడ్కి పాదాన్ని మన మిషన్ సిజర్స్ ఉంటుంది చూసారా, ఆ సిజర్స్తో కొంచెం టచ్ చేస్తే పాదం అనేది కొంచెం మూవ్ అవుతుంది. చూసారా, నార్మల్ పాదంతో నేనైతే పన్నెండవ నంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ పన్నెండవ నంబర్ థ్రెడ్ని కరెక్ట్గా ఈ క్రాస్ పీస్ మిడిల్లో ప్లేస్ చేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకొని ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ థ్రెడ్ని ఇలా మిడిల్లో ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ క్రాస్ పీస్ కదా, క్రాస్ పీస్ని కొంచెం లాగినట్టుగా స్టిచ్ వేస్తే చాలా నీట్గా పైపింగ్ క్లాత్ అనేది రెడీ అవుతుంది. చూసారా, నార్మల్ పాదంతో ఇలా ఈజీగా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసేటప్పుడు నేను నా ఫింగర్ని ఎలా అయితే ప్లేస్ చేస్తూ కొంచెం లాగినట్టుగా థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఇలా మన చేతి వేలుని ఇలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు థ్రెడ్ పక్కనే స్టిచ్ కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. క్రాస్ పీస్కి స్టిచ్ వేసేటప్పుడు కొంచెం లాగినట్టుగా స్టిచ్ వేసుకోండి. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ వచ్చేలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని మనం ఈ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా పైపింగ్ క్లాత్ అయితే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ పైపింగ్ క్లాత్ చివరన కరెక్ట్గా ఖర్చు ఉండాలి. ఇలా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇన్విజిబుల్గా నెక్స్ట్ దగ్గర పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి స్టిచ్ వేసేటప్పుడు మనం కటింగ్లో పావు ఇంచి ఖర్చును ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున ఈ లైనింగ్ క్లాత్ను కానీ ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్కి, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్స్ట్ దగ్గర కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ క్రింది వైపును కూడా నడుం దగ్గర ఇక్కడ స్టిచ్ వేయచ్చు, కానీ ఇన్విజిబుల్గా ఇలా పైపింగ్ని స్టిచ్ వేయడం వలన బ్యాక్ పార్ట్కి క్రింది వైపున అంటే బ్యాక్ సైడ్ నడుము దగ్గర లుక్ అనేది అంత బాగుండదు, ఫినిషింగ్ కూడా బాగుండదు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అక్కడ స్టిఫ్గా ఉండదన్నమాట. అందువల్ల నెక్స్ట్ దగ్గర మాత్రమే ఇన్విజిబుల్గా ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పై వైపున పైపింగ్ని ప్లేస్ చేసి మనం నడుముకి బెల్ట్ వేస్తేనే ఫిట్టింగ్ బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందువల్ల నెక్స్ట్ దగ్గర మాత్రమే పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా పిన్సిల్ సెట్ చేసుకొని మనం ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? పావించి ఖర్చును కరెక్ట్గా తీసుకోవాలి. ఈ నెక్ దగ్గర క్లాత్ని అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ మనం వేసిన స్టిచ్ పైననే స్టిచ్ రావాలి. ఏ మాత్రం స్టిచ్ కొంచెం అటు ఇటు అయింది అని అంటే ఫినిషింగ్ పోతుంది ఫ్రెండ్స్, నెక్ కూడా షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవడానికి ముందు ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్, ఈ నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసి నెక్స్ట్ ఈ నెక్ షేప్ ఎలా ఉందో అంటే మనం ఆల్రెడీ పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ క్లాత్కి మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇవ్వడం వలన నెక్ అనేది రైట్ సైడ్కి నీట్గా టర్న్ అవుతుంది. కార్నర్స్లో టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి ఫ్రెండ్స్. ఏ మాత్రం మీరు స్టిచ్కి దగ్గరగా టక్స్ ఇచ్చారు అంటే రైట్ సైడ్కి క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి ఇలా టక్స్ని ఇచ్చాక నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ పై వైపున మనకి పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది కదా, ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకున్నారు అంటే లుక్ చాలా బాగుంటుంది. పైపింగ్ కూడా ఒక సన్నని లైన్ లాగా ఉంటుంది, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా పైపింగ్ అనేది ఉండదన్నమాట. ఇలా మనం పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ బ్యాక్ సైడ్కి నీట్గా వెళ్ళిపోవాలి. ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. అందువల్ల లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున మనం వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చూసారా, ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే స్టిచ్ వేసాను. రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి ఒక హ్యాండ్ అయితే డబల్ స్కాలప్స్ని స్టిచ్ వేసాను. ఇలా డబల్ స్కాలప్స్ వచ్చేలా హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దామా friends. Original cloth right side ఈ లైనింగ్ క్లాత్కి పేపర్ క్యాన్వాస్ని ఇలా నీట్గా ఐరన్ చేసి రెడీ చేసుకున్నాను కదా. ఈ పేపర్ క్యాన్వాస్ మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకుని పై వైపున ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నాను. ఇలా స్టిచ్ వేయడం వలన మనం స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ స్కాలప్స్ క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ స్కాలప్స్ నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఈ స్కాలప్ ఎలా అయితే డ్రా చేశానో, అంటే ఈ కట్ వర్క్ని నేను ఎలా అయితే డ్రా చేశానో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఈ స్కాలప్స్ రైట్ సైడ్కి నీట్గా ఈ కరువు షేప్ రావాలి అంటే ఈ స్కాలప్స్ని మనం ఎంత నీట్గా స్టిచ్ వేస్తామో ఫినిషింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, స్కాలప్స్ని పాదాన్ని పైకి ఎత్తుతూ అలాగే క్రిందికి మూవ్ చేస్తూ ఇలా స్కాలప్స్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున పావు ఇంచు ఖర్చును మాత్రమే ఉంచుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇచ్చేసి రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా పై వైపున స్లీవ్స్ పార్ట్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్, ఈ క్లాత్కి స్కాలప్స్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఈ స్కాలప్స్ చివరికి స్టిచ్ అయినా వేసుకోవచ్చు, కానీ మనం సెకండ్ లేయర్ ఉంది కదా, ఆ క్లాత్కి స్టిచ్ వేశాక మనం స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇక్కడ లైనింగ్ క్లాత్ మూడు ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ పోను. మనకి క్రింది వైపున ఈ సెకండ్ స్కాలప్ ఉంది చూసారా, ఈ క్లాత్ మనకి కరెక్ట్గా టూ ఇంచెస్కి రెడీ అవ్వాలి. కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఈ లైనింగ్ క్లాత్ పై వైపున ఇలా నేను ముందుగా స్కాలప్స్ని డ్రా చేసుకున్నాను కదా, ఈ క్లాత్కి లైనింగ్ క్లాత్ని కూడా పేస్ట్ చేసి అంటే ఐరన్ చేసి అతికించుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా త్రీ లేయర్స్ని ప్లేస్ చేయడం వల్ల ఈ ఒరిజినల్ క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, అంటే శారీలో తీసుకున్న క్లాత్ సెన్సిటివ్గా ఉంది కదా, స్కాలప్స్ కొంచెం స్టిఫ్గా రావాలి అంటే ఇలా రెడీ చేసుకున్నాము అంటే స్కాలప్స్ చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు స్కాలప్స్ ఎలా ఉన్నాయో అంటే ఈ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం ఈ కర్వ్ షేప్ని మీరు కరెక్ట్గా స్టిచ్ వేయలేదు అని అంటే ఇక్కడ ఈ కర్వ్స్ అనేది కొన్ని జిగ్జాగ్గా, కొన్ని వి షేప్లో, కొన్ని కర్వ్ షేప్లో అలా వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే కొంచెం ఈ పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేస్తూ ఈ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చుని కరెక్ట్గా కట్ చేసి కార్నర్స్లో టక్స్ని ఇచ్చేసి రైట్ సైడ్కి ఈ క్లాత్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నీట్గా ఐరన్ చేసుకుంటే చూసారా స్కాలప్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇక్కడ హ్యాండ్ పొడవు పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా పది ఇంచెస్కి రెడీ అవ్వాలి. అంటే పై వైపున హాఫ్ ఇంచ్ మనకి హ్యాండ్ని అటాచ్ చేయడం కోసం ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చుని వదిలేస్తే హ్యాండ్ పొడవు కరెక్ట్గా పది ఇంచెస్కి రెడీ అవ్వాలి. ఇలా రెడీ అయింది చెక్ చేసుకొని మనం పిన్స్ని సెట్ చేసుకొని ఈ పై వైపున స్కాలప్స్ ఉన్నాయి కదా, ఈ స్కాలప్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేయడం వలన ఈ స్కాలప్స్ షేప్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే క్రింది వైపున ఈ సెకండ్ లేయర్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కూడా చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇలా మనం స్కాలప్స్ పై వైపున హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచెస్ తీసుకున్నాము. క్రింది వైపున సెకండ్ లేయర్ స్కాలప్స్ ఉన్నాయి కదా, ఆ క్లాత్ మనం కరెక్ట్గా రెండు ఇంచెస్ తీసుకున్నాము. టోటల్గా హ్యాండ్ పొడవు పది ఇంచెస్ రావాలి. ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేశాక రెడీ చేసుకున్న దానికి ముందే మనకి హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి హ్యాండ్ పొడవు కరెక్ట్గా పది ఇంచెస్కి ఈ విధంగా రావాలి. చూసారా, హ్యాండ్ పొడవుని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా మనం ఒక హ్యాండ్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇలానే నేను ఆల్రెడీ ముందు సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేశాను. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే రెండు హ్యాండ్స్కి హ్యాండ్ పొడవు పై వైపున ఖర్చును వదిలేసి పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, హ్యాండ్స్ పొడవు కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇలా మనం డబల్ లేయర్ స్కాలప్స్ని ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా రెడీ చేసుకున్నాం. ఇలా హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేశాక పై వైపున ఖర్చును వదిలేశాక హ్యాండ్ పొడవు కరెక్ట్గా వచ్చింది కదా, బ్యాక్ సైడ్ కూడా ఈ ఖర్చు కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఇక్కడ హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ని రెడీ చేయడం కోసం ఇక్కడ చెస్ట్ ఎక్కువ కదా, అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని మనం స్టిచ్ వేయడానికి ముందు ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ ఉంటాయి కదా, రెండు టక్స్ పాయింట్స్ని కరెక్ట్గా ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అలాగే మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో, అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇస్తాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ గమనిస్తున్నారా ఫ్రెండ్స్, రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్స్కి ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటే ఈ లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది. ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ చివరికైనా స్టిచ్ వేసుకోండి, లేదా ఒక పావు ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ అదే స్టిచ్ సెకండ్ షేప్ బెల్ట్కి కూడా స్టిచ్ వేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా మీరు ఎలా స్టిచ్ వేస్తున్నారో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, మీకు ఒకవేళ అర్థం కాకపోయినా కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ప్యాంట్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ రావాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఎక్కువగా ఉన్న షేప్ బెల్ట్ని కట్ చేసుకోండి. నెక్స్ట్ నడుం పట్టీని రెడీ చేయడం కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేశాను కదా, ఈ పైపింగ్ క్లాత్ చివరికి అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ నడుం పట్టీని స్టిచ్ వేసుకోవాలి. ఇలా నడుం పట్టీని స్టిచ్ వేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ క్రింది వైపున దారాలు అంటే ఇవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి చూసారా, ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పైపింగ్ని రెడీ చేసుకున్నాము అంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఈ వేస్ట్ బెల్ట్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. ఈ పైపింగ్ వేస్ట్ ఈ మిడిల్లోకి వెళ్తుంది కాబట్టి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఇలా వేస్ట్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ వేస్ట్ బెల్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనకి ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు డాట్స్ కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ డీప్ కంటే ఒక ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ క్రిందికి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ హైట్ కరెక్ట్గా ఉండాలి. పావు ఇంచి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఒక డాట్ పొడవు ఎంతైతే స్టిచ్ వేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం డాట్స్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎత్తినట్టు లేకుండా బ్లౌజ్ అనేది బాగుంటుంది అనమాట. ఇక్కడ నడుం లూజ్ ముప్పై రెండు ఇంచెస్ కదా, నాలుగో భాగం ఎనిమిది ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ లూజ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్కింగ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ని ఇలా రెడీ చేసుకున్నాం కదా. కరెక్ట్గా ఇక్కడ మనం టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి కప్పు హైట్ మూడున్నర ఇంచెస్ తీసుకున్నాను. కప్పు వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి టూ సైడ్స్ మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ని కరెక్ట్గా ఇలా క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్ వరకు థర్డ్ డాట్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ డాట్ని ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో ఈ ఫోర్ డాట్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక క్లాత్కి మార్కింగ్ ఇచ్చాం కదా, సేమ్ మార్కింగ్స్ సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుని హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇంప్రెషన్ నీట్గా వస్తుంది. అంటే రెండు క్లోత్స్కి మనకి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. డాట్స్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా రెండు ఫోల్డింగ్స్ మీద ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్ వెడల్పు ఒకటిన్నర ఇంచెస్ తీసుకున్నాను కదా, రెండు సైడ్స్కి ఒకటిన్నర ఇంచెస్ వచ్చేలా మార్క్ చేసుకొని ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఖర్చు సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ అనేది చాలా నీట్గా వస్తుంది. వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా స్టిచ్ వేయడం వలన ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా సెకండ్ డాట్ని అలాగే థర్డ్ డాట్ని కూడా స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఈ టూ లేయర్స్ అంటే సెకండ్ సైడ్ అలాగే ఈ పై వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా స్టిచ్ వేయడం రాలేదు, సపోజ్ క్లాత్ సెన్సిటివ్గా ఉంది అంటే డాట్స్లోకి ఈ రెండు లేయర్స్ క్లాత్ కరెక్ట్గా రాలేదు అని అంటే మిడిల్లోకి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే క్లాత్ కొంచెం ఉబ్బెత్తుగా కొంచెం ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫోర్త్ డాట్ను కూడా పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా మనం ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడికి స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇటు సైడ్ అంటే ఖర్చు సైడ్ ఎక్స్ట్రా ఉంది చూసారా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం.
ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేయడానికి ముందు కరెక్ట్గా షేప్ బెల్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి మనం పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, అంటే కటింగ్లో, లేదు మీరు హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఈ షేప్ బెల్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ చివరికి ఒక స్టిచ్ వేసుకున్నాము అంటే లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఒకసారి హైట్ చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ షేప్ బెల్ట్ కానీ సెకండ్ డాట్ కానీ హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే మిడిల్లో సెకండ్ డాట్ ఉంది కదా, ఎక్కువగా ఉన్న క్లాత్కి ఈ సెకండ్ డాట్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటే రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచ్కి రెడీ చేసుకున్నాను. మిడిల్లో క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ హుక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఒక్కొక్క ఏరియాలో ఇటు సైడ్ కాజా బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకుంటారు. నాకు వచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్లో హుక్స్ బెల్ట్ ఎటు సైడ్ ఉందో కాజా బెల్ట్ ఎటు సైడ్ ఉందో అటువైపుకే స్టిచ్ వేసుకోవాలి. నాకైతే ఇటువైపు హుక్స్ బెల్ట్ ఉంది కాబట్టి హుక్స్ బెల్ట్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. పై వైపున మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసాం కాబట్టి పై వైపున ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది చూసారా, ఆ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ సెకండ్ సైడ్ ఇలా కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత కరెక్ట్గా వచ్చిందో షేప్ బెల్ట్ కానీ ఇలా రెడీ చేసుకొని next front part loose eight inches కదా, కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేశాక ఈ రెండు shoulder స్టాప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే పైపింగ్ స్ట్రైట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ shoulder దగ్గర shoulder జాయింట్ చేశాం కదా, ఆ క్లాత్ ఎత్తుగా గుచ్చుకోకుండా ఒక రఫ్ స్టిచ్ వేసాము అంటే బ్యాక్ సైడ్కి నీట్గా ఉంటుందన్నమాట. హ్యాండ్కి లోతు తీసిన సైడు కరెక్ట్గా ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ shoulder దగ్గర మిడిల్లో జాయింట్ స్టిచ్ ఉంది కదా, ఈ జాయింట్ స్టిచ్ పైన మనం టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. shoulder స్ట్రాప్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఉంది. ఇలా చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం ఈ shoulder మిడిల్లో స్టిచ్ ఉంది కదా, అలాగే హ్యాండ్ పై వైపున టక్స్ పాయింట్ చూసారా, ఈ రెండు క్లోజ్ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున హ్యాండ్స్ క్లాత్ను కానీ పై వైపున హ్యాండ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉంటాయి చూసారా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. మనం కటింగ్లో కరెక్ట్గా ఖర్చులు తీసుకుంటూ armhole లూజ్ కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఇక్కడ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. చూసారా, ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా పై వైపున ఫ్రంట్ పార్ట్ను కానీ క్రింది వైపున హ్యాండ్స్ పార్ట్ను కానీ అస్సలు లాగకూడదు. కరెక్ట్గా ఖర్చులు తీసుకుంటూ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా యాడ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఇదే స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం డబల్ స్టిచ్తో ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వలన హ్యాండ్స్ అనేది చాలా నీట్గా రెడీ అవుతాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా, నెక్స్ట్ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వ్రింకిల్స్ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఖర్చు తీసుకునేటప్పుడు కరెక్ట్గా మీరు కటింగ్లో పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతోనే స్టిచ్ వేసుకోవాలి. లేదు మీరు హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతోనే ఈ హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. ఖర్చులు ఏమాత్రం మీరు ఎక్కువ తీసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్ అయిపోతుంది చంక దగ్గర. సపోజ్ మీరు ఖర్చులు తక్కువ తీసుకున్నారనుకోండి, back side front side wrinkles వచ్చేస్తాయి. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు ఖర్చులు ఫస్ట్ ఎంతైతే ఖర్చు ఇస్తారో ఎండ్ వరకు అదే ఖర్చుని మెయింటైన్ చేయాలి. చూసారా, ఇలా హ్యాండ్స్ని యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా మాత్రమే హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. సపోజ్ మీరు లోతు తీసిన సైడు బ్యాక్ సైడ్కి కానీ యాడ్ చేశారు అంటే సైడ్ ఏమో లూజ్ వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ కూడా లూజ్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కరెక్ట్గా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని, అంటే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడానికి ముందు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చంక క్రింది వైపున మనకి టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్స్, అక్కడ వరకు స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా, అంటే ఈ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ని యాడ్ చేశాక next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో టూ స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా త్రీ స్టిచ్చెస్ని మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ రావాలి. చూసారా, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వచ్చింది అని అంటే సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు ఖచ్చితంగా వస్తుంది.
స్ట్రైట్గా వచ్చింది అని అంటే నడుము loose, arm hole loose, chest loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇలా సైడ్ జాయింట్ స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఈ కార్నర్లో ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. లేదు మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు. మనం కటింగ్లో కరెక్ట్గా ఖర్చులు తీసుకున్నాము, కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి సైడ్ జాయింట్ దగ్గర క్లాత్ ఎక్కువ తక్కువలు రాలేదు. చూసారా, కొంచెం ట్రిమ్ చేస్తున్నాను అంతే. అంటే మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా మనం స్టిచ్చింగ్లో యూజ్ చేసుకున్నాం కాబట్టి సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువ ఎక్కువ ఖర్చులు లేవు. చూసారా, ఇలా రావాలన్నమాట సైడ్ జాయింట్. ఈ విధంగా మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాం కాబట్టి నడుం లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేయాలి. వేసుకున్నప్పుడు కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. చూసారా, ఇక్కడ నెక్ ఎంత బ్రాడ్గా ఉన్నా shoulder స్టాప్ ఇలా సన్నగా ఉన్నా shoulder అస్సలు డ్రాప్ అవ్వలేదు. ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్కి డబుల్ స్కాలప్స్ని రెడీ చేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ని ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాల్సి వచ్చి హెమ్మింగ్ నుంచి రాగానే నైట్ టైం వీడియో అయితే షూట్ చేశాను. కొంచెం డార్క్గా ఉంది, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.